చాలా Sri Sooktamలోంచి, Sri Sooktam అనేటటువంటిది ఒక వేరే వ్రాయబడిన పురుష సూక్తం లాంటి సూక్తం కాదు. Sri Sooktam అనేది it is a కదంబం. ఋగ్వేదంలోంచి కొన్ని మంత్రాలను తీసుకుని, అలాగే మహానారాయణ ఉపనిషత్తులోంచి కొన్ని మంత్రాలను తీసుకుని వీటన్నిటినీ కలిపి ఒక సూక్తంగా తయారు చేశారు. ఎవరు చేశారో తెలియదు. అది Sri Sooktam వేదం నుంచి వచ్చిందని తెలుసుకుంటే చాలు. ఒక పర్టికులర్ చాప్టర్, ఒక చాప్టర్ మండలంలో ఉన్నటువంటి ఫలానా నంబర్ సూక్తము, భూసూక్తము, ఇంకో సూక్తం లాంటిది కాదు. ఓకే, అది జనరల్ నాలెడ్జ్. అయితే మనం చేయాల్సింది ఏంటంటే దీన్ని విడగొట్టాలి జాగ్రత్తగా సంస్కృతం ప్రకారంగా. ఏమిటో దాంట్లో సంస్కృతం? ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ. కలిపితే మమావహ. సో మామూలుగా పదచ్ఛేదము హిరణ్య వర్ణ. హిరణ్య అంటే గోల్డ్ మామూలు మీనింగ్లో, వర్ణ అంటే colour, complexion. I'm giving the స్థూలార్థం first. Complexion, lustre. దాని తాలూకా హిరణ్య వర్ణాం అన్నారు. అంటే ఏ విభక్తిలో ఉంది?
సప్తమి సార్, సప్తమి.
హిరణ్య వర్ణాం.
వర్ణమునందు.
వర్ణాం అంటే హిరణ్య వర్ణము కలిగిన ఆమెను. హిరణ్య వర్ణాం, వర్ణమునందని కాదు, వర్ణే అనలేదు కదా, వర్ణాం. సో ద్వితీయ విభక్తిలో ఉంది. అది ఫెమినైన్ జెండర్లో ఉంది. ఏ నెంబర్లో ఉంది?
ఏకవచనం కదండి.
ఫెమినైన్ జెండర్, అక్యుజిటివ్ కేస్, ద్వితీయ విభక్తి, సింగులర్ నంబర్ ఆఫ్ హిరణ్యవర్ణ. హిరణ్యవర్ణం అనేదానికి హిరణ్యవర్ణాం. అది వర్ణం. వర్ణానికి ముందు హిరణ్య అనేది యాడ్జెక్టివ్. వర్ణం అంటే రంగు, కలర్. దానికి వర్ణంకి ఏమిటి రంగు, ఏం కలరు? హిరణ్యవర్ణం. Hiranya is the adjective for the varna. ఆ వర్ణ అనేదానికి వర్ణాం. వర్ణాం అనేది స్త్రీలింగ శబ్దం, అది ఏకవచనం. వర్ణం అంటే పుల్లింగ శబ్దం. వర్ణాం అని ఉంది కాబట్టి స్త్రీలింగ.
స్త్రీలింగ.
సో ఏకవచనంలో ఉంది. హిరణ్యవర్ణం, హిరణ్య is the adjective, Varna is the శబ్ద, శబ్దము యొక్క ద్వితీయ రూపము, వర్ణం ఫెమినైన్ ఏ సింగులర్ రూపము. అంటే who has the complexion or appearance of gold, resplendent like gold, అంటే బంగారంలో మెరియుచున్నా. స్థూలార్థం ఇది. This is not the final meaning. Just understand the స్థూలార్థ. Madam try to tell the స్థూలార్థ. I'm even making it little clear. హరిణీం అంటే ఏంటంటే అర్థం మామూలుగా హిర్, HR, హిర్ అనే ధాతువు ఏం చెప్తుంది? హిర్ ధాతువు, హిర్ టు మూవ్ క్విక్లీ.
హృదయం. హృదయమనా?
క్విక్లీ అంటే వేగంగా పరుగెత్తు.
జింక అనొచ్చా అండి?
లేడీ.
ఉండండి ఉండండి, అక్కడికే వస్తాం లాస్ట్ గాను. హిర్, హరిణి అంటే జింక అని మీకు తెలిసిపోతుంది, అందుకని అలా చెప్తున్నారు. ఎలా వచ్చిందో తెలుసుకోవడానికి కదా ఇక్కడ కూర్చున్నాం. హ్రీ అనేటటువంటి move quickly. What moves quickly among the animals? లేడ్లే పరిగెడుతున్నారండి అంటారు. ఓకే, అంచేత జింక అని చెప్పుకోవచ్చు, లేకపోతే షైనింగ్ అని కూడా చెప్పవచ్చు. ఎజైల్ అంటారు ఇంగ్లీష్లో, వెరీ ఎజైల్ అంటే హరిణి. హరిణి, హరిణీం మళ్ళీ ఏమిటిది?
స్త్రీలింగం.
హరిణి, హరిణీం స్త్రీలింగం. ఏ ఏ ఏ దీంట్లో ఉంది? ఏ కేసు?
ద్వితీయ విభక్తి.
ద్వితీయ విభక్తి, ఫెమినైన్ సింగులర్ ద్వితీయ విభక్తి. ఎందుకు? హిరణ్యవర్ణం అంటే గోల్డ్ లైక్ కాంప్లెక్షన్ కలిగినటువంటి ఆమెను, కలిగిన అంటే ద్వితీయ విభక్తి. హరిణీం అత్యంత వేగము కలిగిన, లేకపోతే లేడి పిల్లల మెరుస్తున్నా, అది కూడా మళ్ళీ ద్వితీయ విభక్తి. సువర్ణ రజత స్రజాం పదచ్ఛేదం. సువర్ణ, సువర్ణ అంటే ఏమిటి?
బంగారు.
Gold.
ఎందుకు సువర్ణ అన్నారు దాన్ని? బంగారం.
బంగారు.
వర్ణ అంటే బంగారం అండి. మామూలుగా వర్ణం అంటేనే బంగారం ఒక అర్థం. వర్ణం అంటే రంగు, జాతి అవన్నీ ఉన్నాయి కదా, ఏ వర్ణం వాళ్ళు. అలాగే వర్ణ అనేదానికి గోల్డ్ అని అర్థం. సు వర్ణం, సు అనే ఉపసర్గ చేరిస్తే ఫైన్ గోల్డ్, ప్యూర్ గోల్డ్.
కేటగిరీ.
మేలిమి బంగారం.
మేలిమి బంగారం, కరెక్ట్. సువర్ణ వర్ణ గోల్డ్, సు ఉపసర్గ చేరింది కాబట్టి సువర్ణ అంటే మేలిమి బంగారం.
24.
రజత అంటే సిల్వర్, వెండి.
సిల్వర్.
సరక్ అంటే మాల, దండ. ఓకే, స్రక్ స్రజాం అంటే, స్రజాం అంటే దండలు కలిగిన, గార్లెండ్స్ ఉన్నది.
దండ.
స్రక్ స్రజాం అంటే ఎటువంటి స్రక్కులవి? Gold and silver garlands. సువర్ణ రజత స్రజాం. She adorned with garlands of gold and silver. So first లైన్లో ఏంటి? హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ రజత స్రజాం. సువర్ణ రజత అని చిన్న గ్యాప్ ఉండేటట్టు చదువుకుంటే స్రజాం అనేది కనబడుతుంది. చంద్రాం. చంద్ర అంటే తెలుసు మీకు. చంద్ర అంటే మూన్. మూన్ అంటే ఏమిటి? Bright, shining, beautiful. Madam చెప్పినట్టు ఆహ్లాదకరమైన చంద్ర. రూట్ దేని నుంచి వచ్చింది అది?
Moonlight.
What is the root for Chandra? Chand. Chand means to shine. The root of Chandra is Chand. Chand to shine. Shine అంటే చంద్ర. ఫెమినైన్ అక్యూజిటివ్ ఏమిటి? ఫెమినైన్ అక్యూజిటివ్ కేసు ఏమిటి? చంద్రాం. చంద్రం అంటే మ్యాస్క్యులైన్. చంద్రాం. సరే, అన్ని ఫెమినైన్లో పెట్టారు. ఎందుకు? లక్ష్మి అనే ఓ స్త్రీలింగ శబ్దంలా తీసుకుని వ్రాసారు కాబట్టి. Okay, she is luminous like moon, radiant like the moon. అది హిరణ్మయీం. హిరణ్య అంటే మళ్ళీ గోల్డ్, మయి అంటే full of, with, consisting of, made up of, అంటే బంగారు మయమైన.
Full of gold.
అంటే ఇందాక అంటే బంగారులా మెరుస్తున్నది, పైస్తూ మెరుస్తూ ఉండొచ్చు. All that glitters is not gold. Now it is not only made, I mean, shining as gold, it is also made up of gold అని చెప్పడానికి హిరణ్యమయీం అని చెప్పారు. ఓకే, లక్ష్మీం. దీని తలక రూట్ ఏమిటండి?
ద్వితీయ విభక్తి లక్ష్మీ. లక్ష్మి అంటే
లక్ష్మీ ద్వితీయ విభక్తి రూట్.
రూటు లక్ష్మి, లక్ష్మి.
లక్ష.
లక్ష.
LAKSH. Laksh means to perceive.
To perceive.
లక్ష్యం అంటున్నారు కదా.
ఓకే.
లక్ష్యం నుంచే లక్ష్మి అనే పదం కూడా అలాంటిదే. టు మార్క్, సింబల్ అన్నమాట. లక్ష, to perceive, to mark, to attain అని కూడా అర్థం ఉంది లక్ష్య అనే
Laksh.
సార్, గోల్ అని వస్తుందా అండి?
పదం. ఆ?
గోల్, GOAL అని కూడా వస్తుందా అండి లక్ష్య అంటే?
అలా కాదు. లక్ష్మి అంటే, లక్ష్య అంటే గోల్ కాదు, టు పర్సీవ్, టు మార్క్.
లక్ష్మము అంటే
లక్ష అనే ధాతువు నుంచి లక్ష్మి అంటే the symbol of prosperity, the symbol of auspiciousness, symbol of beauty, symbol of fortune.
లక్ష్మీ అని అర్థం చూస్తారా? అంటే అందము, సౌందర్యము, సంపద, శోభనము,
ప్రాస్పెరిటీ.
ప్రాస్పెరిటీ, వీటన్నిటికీ సింబల్ ఎవరు? మన అమ్మ లక్ష్మీ. మళ్ళా అది ఎందులో ఉంది? ఫెమినైన్ సింగులర్, స్త్రీలింగ ద్వితీయ ఏకవచనంలో ఉంది.
ద్వితీయ విభక్తి. విభక్తి ఏకవచనం.
అన్నీ అందులోనే ఉన్నాయి. హిరణ్మయీ హిరణ్యవర్ణాం లక్ష్మీ హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం. అటువంటి లక్ష్మిని ఎవరు పట్టుకురావాలి? మామ నా కొరకు, ఫర్ మీ. ఫర్ మమ అంటే మై, అంటే ఫర్ మీ అనమాట. జెనెటివ్ సింగులర్, జెనెటివ్ కేసు అంటే షష్ఠీ విభక్తి. షష్ఠీ విభక్తి ఏకవచనం, ఏకవచనంలో ఉంది. దీనికి జెండర్ ఉండదు. ఎందుకు ఉండదు? ప్రథమ ఉత్తమ పురుషకు మధ్యమ పురుషకు జెండర్ ఉండదు కదా. ఎవరు ప్రార్థిస్తే వాడు. మమ నా కొరకు, ఫర్ మీ. ఆవహ, ఆవహ అనేది ఏమిటండి? ఏ ధాతువు అండి అది?
ఇది లోట్ లకారం వస్తుంది.
అలా కాదండి, ముందు ధాతువు కనుక్కోండి, ప్రకారం తర్వాత చెప్దాం.
అది ఒక అలాగే అవి ఇంపరేటివ్ అండి.
వహ్, వహ్ అంటే టు క్యారీ, వాహనము అంటున్నాం కదా.
అను అలాగే మోయడం, మోయడం, భరించడం.
వహ్ టు క్యారీ, టు బ్రింగ్. దానికి ఉపసర్గ ఆచరిస్తే ఆవహ,
వహతి వెర్బ్ కట్. ఓకే
తీసుకుని రావడం. ఆవహ అంటే దగ్గరికి తాడు, బ్రింగ్, టు బ్రింగ్ అనమాట.
ఓకే.
ఆవహ అనేది ఇంపరేటివ్ సెంటెన్స్లో లోట్ లకారంలో ఉంది.
ఆవా
అంటే ఏ పర్సన్లో ఉందండి?
సింగులర్ వర్బ్ ఏకవచనం.
భజ, పిబ, త్వం పఠ, త్వం పిబ.
పఠ అది అంటే మధ్యమ పురుష, మధ్యమ
అంటే మధ్యమ పురుష ఏకవచనంలో ఆవహ. ఎవరు పిలుచుకురావాలి? జాతవేద. అదే విభక్తిలో ఉంది జాతవేద.
ప్రథమ విభక్తి.
ఓ జాతవేదుడా, జాతవేదుడు అంటే జాతవేద అనేది ప్రథమ విభక్తి కాదు, సంబోధన ప్రథమ విభక్తి.
సంబోధన. ఓకే సరే.
ఓ జాతవేద, ఓ అగ్ని, జాతవేద జాతవేదో మమావహ అన్నాడు కదా.
ఓ జాత, ఓ జాత వేద, ఓ అగ్ని,
ఓ జాతవేద, ఓ అగ్ని గారు.
ఓకే ఓ జాత.
అంటే జాతవేద అని పేరు ఎలా వచ్చింది దానికి? జాత
జాత అంటే ఒకటి అర్థం పుట్టిన వస్తుంది కదా, మేనిఫెస్టెడ్.
మేనిఫెస్టెడ్. నాగరత్నం గారు వేద
వేద అంటే తెలుసుకోవడం.
తెలిసినవాడు, పుట్టినవాడిని తెలిసినవాడు.
పుట్టినవన్నీ
ఏదేది భూమి మీద పుట్టిందో అదంతా అగ్నికి
అన్ని తెలిసినవాడు అనమాట అగ్నిదేవుడు.
అంటే పుట్టిన సమస్తము తెలిసినవాడు, సర్వజ్ఞ అని అర్థం.
సర్వజ్ఞ, సర్వజ్ఞ.
అది ఎందులో ఉంది? అది
సంబోధన
అది సంబోధన ప్రథమా విభక్తి. సంబోధన ప్రథమా విభక్తి.
జాతవేద అనేది ఏమో పుల్లింగంలో ఉంది, ఏకవచనంలో ఉంది, వొకేటివ్ కేసులో ఉంది.
పుల్లింగ
వొకేటివ్ కేసు అంటే సంబోధన ప్రథమ.
సంబోధన ప్రథమా విభక్తి.
ఓ జాతవేద మమా ఫర్ మీ లక్ష్మీం ఆవహ, లక్ష్మిని తీసుకురా.
ఆవా.
ఎటువంటి లక్ష్మి? హిరణ్మయీం లక్ష్మీం ఆవహ. అంతేనా? బంగారం ముద్దైనా? చంద్రాం ప్రకాశవంతమైన లక్ష్మిని, బంగారుమయమైన లక్ష్మిని తీసుకురా. ఇంకా ఏమిటి? సువర్ణ రజత స్రజాం, వెండి బంగారు నగలతో, అక్కడ గార్లెండ్ అంటే నగలు, నగలతో నిండినటువంటి లక్ష్మీదేవిని తీసుకునిరా. హరిణీం, very swift, agile, shining, tawny like a deer, అటువంటి లక్ష్మిని. హిరణ్యవర్ణం, ప్రకాశవర్ణములో ప్రకాశం, హిరణ్యం అంటే ప్రకాశం, ప్రకాశ స్వరూపమైన, very swift and very shining, and then సువర్ణ రజత అనేటటువంటి నగలు పెట్టుకున్న, వెండి బంగారు నగలు ధరించింది, చంద్రుని వలె ఎంతో ప్లీజెంట్గా బ్యూటిఫుల్గా షైనింగ్గా ఉన్నటువంటి హిరణ్మయీం అంటే బంగారు మయమైనటువంటి, అంటే బంగారం అంటే బంగారం కాకుండా ప్రకాశంతో ప్రకాశమే రూపమైనటువంటి లక్ష్మీం, అటువంటి లక్ష్మీదేవిని జాతవేద ఓ జాతవేదుడా మమా నా కొరకు ఆవహ తీసుకొని రమ్ము. బాగుందా?
చాలా చక్కగా ఉంది సార్, చాలా చక్కగా ఉంది, అర్థమైంది సార్, చాలా బాగుంది.
బాగుంది సార్.
ఓ అగ్ని గారు, జాతవేదుడా, బ్రింగ్ అంటు మీ లక్ష్మి, నా కొరకు లక్ష్మీదేవిని తీసుకునిరా. ఎటువంటి లక్ష్మి? Who is of golden complexion, హిరణ్యవర్ణం, who is very graceful like a female deer or hare. Okay, దాన్ని డిఓఈ do అని కూడా అంటారు ఇంగ్లీష్లో. డిఓఈ do అన్న హెచ్ఆర్ఈ హెయిర్, ఫీమేల్ డీర్ అని ఇంచుమించు ఒకే అర్థం. Adorned with garlands of gold and silver, that means ornaments of gold and silver. Luminous like the moon, చంద్రుని వలె ప్రకాశం. Endowed with golden splendor, who is full of gold and splendor. Bring her to me, నా కోసం తీసుకొని రా. బాగుందా?
చాలా బాగుంది సార్.
సరే,
సార్, నేను ఎలా అర్థం చేసుకున్నానంటే ఇది వరకు సార్ మీకు చెప్తున్నా, నేను ఎలా అనుకున్నానంటే అగ్ని ద్వారా నేను ఆహ్వానిస్తున్నాను అమ్మవారిని, ఆవిడ పిలుస్తున్నాను అన్న సెన్స్ లో తీసుకున్నా.
చెప్పండి.
అది కరెక్ట్ కాదు.
మనం అగ్నిదేవుని తీసుకొని మనం అడుగుతున్నాం. ఎందుకు అగ్నిదేవుని మీరే పిలవచ్చుగా లక్ష్మీదేవిని, అగ్నిదేవుని ఎందుకు పిలవమండు?
మీరే ఓ అమ్మ లక్ష్మీదేవి తల్లి నా దగ్గరకు రామ్మా అని పిలిచియచ్చు కదా మీరు.
అన్నిటికీ మధ్యలో అగ్నిదేవుడు ఉంటాడు.
అగ్నే ముఖం అన్నిటికీ.
అదేంటంటే ఇక్కడ జీవుడికి దేవుడికి మధ్యలో కురియర్ సర్వీస్ లక్ష్మి, అది జాతవేదుడు. The courier gentleman, the messenger is the Jataveda. So anything which you have to give to the Agni, we give to the Devata, you have to go through the Agni only.
Sir, అందుకే కదా స్వాహ అంటారు.
అదే కదా.
స్వాహ అని అందుకే అంటారు కదా సార్.
అవును, అదేనండి సార్.
స్వాహ అని.
హోమాలప్పుడు కూడా అగ్ని ద్వారానే కదా మనం అర్పించేది ఆ దేవతలు.
అందుకే ఈవెన్ చిన్న పూజ చేయాలన్నా కూడా దీపం వెలిగించి ఆ అగ్ని ద్వారానే ఆ దేవత దగ్గరికి వెళ్తున్నాం మనం.
అడుగుతున్నాం. Medium.
అగ్నిలో ఆహుతి చేసేది యజ్ఞకర్మ.
Yes sir.
Even దీపాలు అవి ముందు దీపం వెలిగించు అంటారు. ఎందుకు? Agni is the messenger through which you can approach the God.
Approach God.
Why God is not available for us directly, but Agni is available directly.
I got it sir. Courier అన్నారు కదా, courier or carrier. Okay okay sir.
So use the direct messenger for the indirect tattva.
Correct. Correct sir.
Okay.
Beautiful sir. Okay sir. Okay sir.
Okay, next little deeper we will go now.
Sir ఇంకో సందేహం, ఇంకో సందేహం సార్.
సో ఏమండి చెప్పండి.
ఇంకో సందేహం, ఈ హరిణీయం అన్నారు కదా, హరిణీయం అంటే వేగంగా పరిగెత్తేది అన్నారు. అంటే లక్ష్మీదేవి అంటే మనకి ధన రూపంగా చూసినప్పుడు ఎవరి దగ్గర ఉండదు ఎక్కువ.
అవును అవును. చంచలం కదా, ఇక్కడి నుంచి అక్కడ పారిపోతూ ఉంటుంది ఆమె.
అందుకే చంచలంగా కదా, అందుకని చెప్పి హరిణీయం అన్నారా
అంటే ఆ గ్లోరీ ఒక చోట ఉండేది కాదు అని చెప్పడానికి.
కాదు కదా, అందుకే అదే అర్థం.
అంటే నిలకడ తక్కువగా ఉన్నది, నిలకడ లేనిది, ఒక చోట ఉండేది కాదు, వేగంగా చేతులు మారేది అనే అర్థాన్ని కూడా తెచ్చుకోవచ్చు లౌకికంగా.
నిలకడలేని అది మారుతూ ఉంటుంది కదా, అదే.
ఓకే, కొంచెం డీప్గా వెళ్దాం. ఒక్క పిసరు డీప్గా వెళ్తే ఎలా ఉంటుందో. ఓకే, హెచ్ఆర్హార్ హెర్ అనే ధాతువునకు షైన్, క్యాప్టివేట్ అని అర్థం. అంటే ఎవరినైనా మోహింపచేయు, బాగా మెరుస్తున్నటువంటిది అని అర్థం. ఓకే, మనసుని షైనింగ్ చేసేది, మనసుకి బ్రిలియన్స్ ఇచ్చేది, మనసును మోహింపచేసేది. అందుకే గోల్డ్ అన్నారు దాన్ని. గోల్డ్ అంటే ఏమిటి? మనసును లాగేస్తుంది. మనసుకి ఎంత దాని మీద ఎంత మనసు పడతాం గోల్డ్ అనేసరికల్లా. అసోసియేటెడ్ తేజస్, కాంతి, ఎనర్జీ అని కూడా చెప్పాలి. వేదిక్ యూసేజ్లో హిరణ్య అంటే ఇమ్మోర్టాలిటీ అని అర్థం, అమృతత్వం. హిరణ్య అనే హిరణ్య గర్భుడు, అమృత స్వరూపుడు అని అర్థం. బంగారు బొజ్జున్నవాడు, ఆయన బొజ్జ నిండా బంగారమేనండి అని చెప్పారు ఒకరు. అలా ఏం కాదు, ఇమ్మోర్టాలిటీ అని అర్థం. లైట్, స్ప్లెండర్, లేకపోతే సూర్యుడు.
అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎఫల్జెన్స్ అనే అర్థంలో సూర్యుడు హిరణ్య అనేదానికి. లక్ష్మి అనేదానికి ఇప్పుడు ఇందాకలా చెప్పుకున్నాం. లక్ష్మి అంటే టు సీ, టు పర్సీవ్ అని అర్థం ఉంది. లక్ష్మ అంటే మార్క్, సైన్ అని చెప్పుకున్నాము. Okay, who is perceived as the mark of fortune and beauty. Lakshmi, that which is an auspicious sign. Lakshmi అంటే ఆస్పీషియస్ సైన్, మంగళ సుకరమైన సూచన ఏదైనా ఉంటే అదే లక్ష్మి. నిరుక్తం ప్రకారంగా దాన్ని శ్రీ లక్ష్మి, స్ప్లెండర్, ఫెర్టిలిటీ అంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, గృహలక్ష్మి, విద్యాలక్ష్మి, ఏవేవి మీరు చెప్పుకున్నారో అష్టలక్ష్ములు కోవిలు కూడా కట్టారు అడయార్లు, అవన్నీ కూడా నిరుక్తం ప్రకారంగా లక్ష్మి. ఓకే, లక్ష్మి అనే పదానికి అంత వైడర్ మీనింగ్ తీసుకురావచ్చు. పలానా శ్రీహరి గారి, విష్ణుమూర్తి గారి వక్షస్థలం మీద ఉన్నటువంటి లక్ష్మీదేవి అంటూ పిన్ పాయింట్ చేసి వైకుంఠంలోనో క్షీరసాగరంలోనో ఆవిడని పెట్టేయక్కర్లేదు. You can expand it to any fertility, splendor, abundance, auspiciousness, beauty, symbol of any fortune you can say. Okay, Aishwaryalakshmi, Dhanyalakshmi, Dhanalakshmi అన్ని. జాతవేద చెప్పుకున్నాము. అగ్ని, who knows all that is born, పుట్టినవన్నీ అతనికి తెలుసు అంటే. లేకపోతే అగ్ని అంటే వైశ్వానరుడు, వైశ్వానర అగ్ని అంటున్నాము. Knower of all creatures origin, అందరి తాలూకా పుట్టుక తెలిసినది. సింబాలికలీ the cosmic messenger, అంటే దేవతలకు మనకు మధ్య నుండే మెసెంజర్. ఇవన్నీ కలిపామనుకోండి, అప్పుడు ఏమొస్తుంది? హిరణ్య అంటే మియర్ గోల్డ్ అని చెప్పలేదు, ఇప్పుడు రేడియన్స్ అన్నాము, ఇంపెరిషబుల్ బ్రిలియన్స్ అన్నాము. లక్ష్మి అంటే మామూలు సంపద, విష్ణుమూర్తి గారి భార్య అనేది మా దూరం కొంచెం ఇంకా విస్తరించి దాన్ని very principle of auspiciousness, fertility, the mark of abundance అన్నాము. జాతవేద అన్నాము, అంటే universal knower, cosmic messenger, cosmic carrier, revealer of all births అని అర్థం పెడితే ఇప్పుడు ఏంటైంది? ఓ అగ్ని, ఓ జాతవేద సర్వజ్ఞ, నా కొరకు సకల శోభనములను, సౌభాగ్యములను, మంగళములను తీసుకొనిరా. ఆ మంగళములే అన్నిటినీ ప్రకాశింపచేసేవి. ఏవైతే అమృతత్వం కలిగి ఉన్నటువంటి ప్రకాశము, అటువంటి ప్రకాశాన్ని నా దగ్గరకు తీసుకునిరా. సకల సంపదలను, ఫార్చ్యూన్ని, అబండెన్స్ని, గ్రేస్ని, బ్యూటీని, ఆ చంద్రుని వంటి చల్లదనాన్ని, బంగారు వర్ణం లాంటి స్ప్లెండర్ని అన్నీ నా దగ్గరకు తీసుకొనిరా.
ఏమైంది ఇప్పుడు? So we have moved from okay డబ్బు ఇయ్యి అమ్మ, డబ్బిచ్చే తల్లి అని ఆ తల్లిని పిలవడం దూరం నుంచి ఎంతో దూరం తీసుకెళ్ళాం ఇంకా.
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
బాగుంది సార్, బాగుంది.
ఇప్పుడు ఇక్కడతో ఆగిపోతామా? మొదటిది ఏమిటి? స్థూలమైన వాచ్య శ్లోక వాచ్యార్థము లేక రూఢి అర్థము. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఆ శ్లోకం చెప్తే రూఢి అర్థం అంటే ప్రసిద్ధికెక్కిన అని అర్థం. రూఢి అంటే రూఢి అర్థం అంటే ప్రసిద్ధికెక్కిన అర్థం. రెండోది ఏమిటి? దాన్ని కొంచెం ఎక్స్పాండ్ చేసాము. ఆ లక్ష్మి అనేటటువంటి దాన్ని తత్వంగా తీసుకున్నాము, ఒక రూపంగా తీసుకోలేదు. తత్వంగా తీసుకుంటే ఆ తత్వం తాలూకా బ్రిలియన్స్ చాలా ఎక్కువైపోయింది, సర్వవ్యాపకమైపోయింది. ఆ తత్వము ఒక దీనికి సంబంధించినటువంటి డబ్బు ధనం అనేది కాకుండా అన్నిటికీ వ్యాపించేటట్టు చేసాము. అలాగే జాతవేదుడు అనేసరికల్లా కాస్మిక్ మెసెంజర్ అన్నాం, అగ్ని అనలేదు. చంద్రుడు అనేసరికల్లా ఆ ప్లెజెంట్నెస్, ఆ బ్రిలియన్స్, ఆ ఎక్స్టసీ అవి కలుపుకున్నాం. కొంచెం మారింది. ఇప్పుడు వేదాంతం అనేటటువంటి భూతద్దంలో చూస్తే ఎలా ఉంటుంది ఇది? ద్వైతం చదువుతున్నాం, మరి వేదాంత అర్థాన్ని కూడా చూడాలి కదా. చూడండి,
చూద్దాం సార్, చెప్పండి.
హిరణ్యవర్ణాం. హిరణ్య అంటే చైతన్య ప్రకాశం. లక్ష్మి ఎవరు? ఆమె చైతన్య స్వరూపమే, వేరేది కాదు. మన ఊరికే ఆవిడకి పట్టుచీరలు, నగలు, బంగారు నగలు, వెండి నగలు, కిరీటాలు అన్నీ తయారు చేసుకుని ఒక రూపంగా కల్పించుకుంటాం. ఎందుకు? ప్రతిమా స్థూల బుద్ధి. మనం స్థూలంగా ఆలోచిస్తాం కాబట్టి ఓ ప్రతిమ కావాలి మనకి. ఓకే, ఉపాసకానాం సౌకర్యార్థం బ్రహ్మణో రూపకల్పన. ఆ బ్రహ్మానికి ఓ రూపాన్ని కల్పిస్తాం ఉపాసకుడు సౌకర్యం కోసం. మనమే జ్ఞానులమా ఏమిటి, ఉపాసకులమా? కాబట్టి పూజ చేసుకోవాలి, నాకు లక్ష్మీదేవి విగ్రహం కావాలి, రేపు వరలక్ష్మి పూజ చేయాలి, రేపు దీపావళి వస్తే లక్ష్మి పూజ చేయాలి. Okay fine, but the Vedantic meaning of హిరణ్యవర్ణం is చిత్ ప్రకాశ. హిరణ్య చిత్, హిరణ్యవర్ణం చిత్ ప్రకాశం. హరిణీం అంటే అంతఃకరణము అని అర్థం. అంతఃకరణం, హరిణీం హరించేది అంటే అంతఃకరణమే కదా అన్నిటినీ హరించేస్తూ ఉంటుంది మన అంతఃకరణం. ఏమిటైంది? చిత్ప్రకాశం ఉన్నది అంతఃకరణం మీద పడింది. ఇక్కడ పడిందంటే చిత్ప్రకాశం, అంతఃకరణం అంటే మనస్సు, అన్నిటినీ హరించే మనస్సు మీద చిత్తు పడింది. సూర్యకాంతి అద్దం మీద పడితే ఏంటవుతుందండి ఘనశ్యాం గారు?
ఏంటి సార్?
సూర్యకాంతి అద్దం మీద పడింది, ఏమవుతుంది?
ఇంకా ప్రకాశిస్తుంది సార్.
రిఫ్లెక్ట్ అవుతుంది, గోడ మీద పడుతుంది అది వెళ్ళి. అంటే చైతన్యం అనే ప్రకాశము అంతఃకరణం అనేటటువంటి అద్దం మీద పడితే అది ప్రకాశించి సృష్టి అవుతుంది.
మన
ఏంటిది? సువర్ణ రజత స్రజాం అంటే సువర్ణ అంటే బంగారము, రజత అంటే వెండి, స్రక్ అంటే పూలు, పూల దండ అంటే సకల సృష్టి పదార్థాలుగా వ్యాపనం చెందింది. ఏది? ఆ స్వయం ప్రకాశమే ఈ అంతఃకరణం మీద పడి చేతనగా మారి ఈ చేతనమేమో సృష్టిగా మారింది. అంతేనా? అది చంద్రాం హిరణ్మయీం. చంద్రాం అంటే చంద్రుడు, హిరణ్మయీం అంటే సూర్యుడు, చంద్ర సూర్యులు అంటే కాలంగా మారింది. ఓకే, లక్ష్మీం అంటే the very mark of the Brahman. Lakshmi అంటే ఏం చెప్పాము? సంకేతము అన్నాం. బ్రహ్మము డైరెక్ట్గా పట్టుకోలేరు, లక్ష్మి అనే సంకేతం పట్టుకుంటే బ్రహ్మాన్ని పట్టుకోవచ్చు. ఓకే, లక్ష్మీం అంటే the very mark of Brahman, the manifest form of పూర్ణత in creation. Lakshmi అంటే హిరణ్యగర్భ బ్రహ్మయే. Hiranyagarbha Brahma is the mark of the Parabrahma. జాతవేద, జాతవేద అంటే అంతర్యామి ఆత్మ. ఎవరిని అడుగుతున్నాం? ఇది ఆత్మకి ప్రేయర్ చేస్తున్నాం. మమ ఆవహ, reveal unto me O Atman, reveal unto me O Jataveda, O Sarvajna, O Paramatma, O original consciousness, O the consciousness itself, hey the Atman, please reveal within me, reveal within me, mama, in me, to me, my, in me, to reveal in me this Vedantic concept of this prayer.
చాలా బాగుంది సార్.
రియల్ తత్వం సార్ చెప్పారు బాగా.
అది మూడో తత్వార్థం.
బాగా.
మొదటిది ఏమిటి? స్థూల రూఢి ప్రసిద్ధికెక్కిన వాచ్యార్థం. రెండవది తాత్పర్యార్థం. మూడవది వేదాంత లేక తత్వార్థం.
చాలా కాంప్లికేటెడ్ మూడోది.
సింపుల్ శ్లోకమే. ఎప్పుడైనా చదవండి ఆ శ్లోకాన్ని, ఈ భావంతో చదవండి.
హిరణ్యవర్ణ వర్ణాం హరిణీం సువర్ణ రజత సృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవాహ.
అబ్బా, what an awakening prayer it is.
Excellent.
What is an awakening prayer. హిరణ్యవర్ణం, ఓ చైతన్యమా, చైతన్య స్వరూపమా, హరిణీం అంతఃకరణం మీద పడినటువంటి చైతన్యమా, సువర్ణ రజత స్రజాం సృష్టిగా మేనిఫెస్ట్ అయినటువంటి దానిని, ఇవన్నీ ఎవరు ఆవిష్కరించాలి? మమ నా కొరకు ఆవహ రివీల్, ఓ జాతవేద, ఓ ఆత్మ, ఓ సర్వజ్ఞ, O my Pratyagatma, please reveal all these things. This is the సృష్టి. ఆ చైతన్యమే ఇక్కడ పడితే ఇలా సృష్టి అయింది, ఇదే కాలమైంది. చంద్రం హిరణ్మయీం, లక్ష్మి అనే సంకేతంతో దాన్ని తెలుసుకోవచ్చు. నీకు లక్ష్మీయే సంకేతము. లక్ష్మి లక్షించేది లక్ష్మి, సూచించేది లక్ష్మి. కాబట్టి ఓ జాతవేద, ఓ మయ మమ మమ జాతవేద, నా కోసం మమ ఆవహ ఓ జాతవేద, ఓ ఆత్మన్ ప్లీజ్ రివీల్ అంటూ మీ. అయ్యా, ఇవి ఋగ్వేదంలో నుంచి వచ్చినటువంటి పదాలండి బాబు. వాటికి ఎలా ఉంటుంది వాటి తాలూకా ఇది మామూలుగా ఏదో లక్ష్మీదేవి ప్రార్థనలా ఉండదు కదా అది.
ఈసారి శ్లోకం చదువుకున్నప్పుడు హిరణ్యవర్ణం అంటే అది, హరిణీం అంటే ఏం చెప్పారు? చైతన్యము. హరిణీం అంటే అంతఃకరణ. ఇది సువర్ణ రజతస్రజం అంటే it's reflection are manifestation. అట్లా మీ మాటలు గుర్తు తెచ్చుకుంటే చదువుకుంటే there lies the beauty అండి.
అవునండి, there lies the beauty, exactly, I understand.
Sir, ఇందులో చంద్రాం అంటే ఏం చెప్పారు ఈ వేదాంత అర్థంలో?
చంద్ర అంటే కాలం, చంద్రాం అంటే చంద్రాం అంటే చంద్రమయం, చంద్రునిలా ఉన్నది అని మామూలు చెప్పుకున్నాము.
అవును, అది
హిరణ్మయం అంటే సూర్యుడు, చంద్రుడు.
వేదాంతంలో ఏం చెప్పారండి?
వేదాంతంలో చంద్రుడు సూర్యుడు కాలం కదా.
కాలం.
మొదటి చంద్రుడు అంటే రాత్రి, రాత్రికి సంకేతం. హిరణ్మయ మయ అంటేనేమో సూర్యుడు నేను చెప్పుకుని, చంద్రుడు సూర్యుడు కాలస్వరూపమే పరబ్రహ్మము.
అర్థమైంది సార్.
అంటే సంకేతింపబడుతున్నటువంటి దానిని ఓ జాతవేద, కాలస్వరూపంగా సంకేతించబడుతున్న దానిని, సువర్ణ రజిత స్రజాంగా అంటే సకల బంగారము, వెండి, పుష్పాలు, పువ్వులు, ఫలాలు అనేటటువంటి సృష్టిగా సంకేతించబడుతున్న, హరిణి అంతఃకరణంగా తెలియవస్తున్నటువంటి ప్రకాశ స్వరూపమైనటువంటి ఆ చైతన్యాన్ని నాకు తెలియజేయవయ్యా, రివీల్ అంటుంది.